మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ముఖ్యంగా ఈ సీరియల్లో రిషి సార్ గారు నటిస్తున్న ముఖేష్ గౌడకి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. ప్రస్తుతం ముఖేష్ గౌడ, అదేనండి మన రిషి సార్, సీరియల్లో కనిపించట్లేదు. జిమ్లో జరిగిన ప్రమాదం కారణంగానే ఆయన సీరియల్ నుంచి బ్రేక్ తీసుకున్నారంటూ సాయి కిరణ్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. కానీ ముఖేష్ గౌడకి సంబంధించిన చాలా దగ్గర అసిస్టెంట్ మాత్రం ముఖేష్ గౌడ ఈ సీరియల్ నుంచి తప్పుకుంటున్నట్టు ఒక వీడియోని యూట్యూబ్లో కూడా రిలీజ్ చేశారు. అయితే రీసెంట్ ప్రోమోలో కొత్త యాక్టర్ ఎంట్రీ ఇస్తున్నట్టుగా ఒక ప్రోమోని రిలీజ్ చేశారు. ఈ ప్రోమో చూస్తుంటే చాలామంది గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ రిషి క్యారెక్టర్ని నిజంగానే మార్చేశారా అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే కొత్త యాక్టర్గా ఎంట్రీ ఇవ్వబోతుంది చరణ్ రాజ్గా తెలుస్తుంది. ఇతను అంతకుముందు జీ తెలుగులోని గోరంత దీపం, అలాగే మా టీవీలో ప్రసారమైన వదినమ్మ సీరియల్స్లో నటించాడు. ప్రస్తుతం మాకున్న సమాచారం బట్టి ముఖేష్ గౌడ ఈ సీరియల్ నుంచి తప్పుకోవట్లేదు. మరి వేచి చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.